జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అతి శక్తివంతమైన vaarahi mantram అండి. ఈ మంత్రం గనక మనం చదివితే తప్పకుండా మన జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. మనం ఏదైతే అనుకుంటామో, ఏ కోరికైతే తీరటం లేదని బాధపడుతూ ఉంటామో తప్పకుండా ఆ కోరికను నెరవేర్చే చాలా పవర్ఫుల్ అయినటువంటి vaarahi అమ్మవారి మంత్రము అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవటం వలన మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీరుస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, వ్యాపారంలో లాభాలు లేవని బాధపడే వారి అందరికీ కూడా మంచి ఉపయోగకరమైన మంత్రము అనడంలో అసలు సందేహము అనేదే లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చదవలసిన మంత్రము, నమ్మకము ఉన్న ప్రతి ఒక్కరూ చదవలసిన మంత్రము. అందులో అమ్మని తలుచుకొని అమ్మవారిని మనము నిష్టగా అందరూ కూడా పూజిస్తూ ఉంటాము. ఆవునేతితో దీపం వెలిగిస్తూ ఉంటాము, కుంకుమ పూజలు చేస్తూ ఉంటాము, ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటాము. మనము ఇవన్నీ చేసినా మనకి ఫలితం లేదని బాధపడుతున్నారా? ఈ మంత్రము అనేది తప్పకుండా చదివి చూడండి. అందులో ప్రతిరోజు కూడా మీరు కనీసము ఇరవై ఒక్క రోజులు నిష్టగా చదివి చూడండి. వీలైతే నలభై ఒక్క రోజులు చదవండి. మీరు అనుకున్నది అనుకున్నట్లు కూడా జరిపించే చాలా శక్తివంతమైన మంత్రము. అంటే మనం ఏ పని చేయకుండా కూర్చొని రావాలి అంటే రాదండి. మనం ప్రయత్నం చేస్తూనే మనకు కావాల్సిన కోరికని మనము దక్కించుకోవాలి అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మంచి రాజయోగము అనేది కలగాలి అన్నా, మీరు ఏ పని తలపెట్టినా ఆ పని సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేయాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. ఎంతోమంది జీవితాలని తలరాతలను మార్చిన చాలా పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రాన్ని మీరే జపించండి. రోజు కనీసము మూడు సార్ల నుంచి మీకు ఇష్టమైన సార్లు చదివేయవచ్చు. రోజు నూట ఎనిమిది సార్లు చదివితే చాలా మంచి శుభ ఫలితాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. వీలు లేని వాళ్ళు కనీసం ఒక మూడు సార్లు పఠించి చూడండి. ఒక పనిని ఒక దేనైనా ఒక దాన్ని అనుకొని మీరు ట్రై చేయండి. మీకు మంచి ఫలితాలు అనేవి దాంట్లో కలుగుతాయి అనడంలో మీకు మీకే సందేహం వదిలేసి ఆ మంత్రాన్ని అంత పవర్ఫుల్ మంత్రమా అనుకునేటట్లుగా మిమ్మల్ని మీకు అనిపిస్తుందండి. ఆ మంత్రము ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వీలైతే రాసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మంత్రాన్ని చదివినా, విన్నా, రాసినా కూడా మంచి ఫలితాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ఆ మంత్రము ఓం ఐం గ్లౌం మహామాయాయై నమః, ఓం ఐం గ్లౌం మహామాయా ఐ నమః ఐ నమః, ఓం ఐం గ్లౌం మహామాయాయై నమః, ఓం ఐం గ్లౌం మహామాయా ఐ నమః అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు రాసినా, చదివినా, విన్నా కూడా చాలా మంచి ఫలితాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఒక ఉద్యోగము అనేది దొరుకుతుంది. పెళ్లి కాని వారికి మంచి వారితో పెళ్లి సంబంధం కూడా తప్పకుండా కలుగుతుంది. జీవితంలో ఏ కష్టం ఉన్నా సరే ఆ కష్టాలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారండి. అమ్మ కాకపోతే మనల్ని దీవించే వాళ్ళు ఎవరుంటారండి? అమ్మని మనము ఎంతో నమ్మకంతో, ఆర్తితో, భక్తితో పిలిస్తే కదలి వస్తారు. మన రాత్రి దేవతగా పేరొందిన వారాహి అమ్మవారిని ఒక్కసారి పూజించి చూడండి. మీ జీవితంలో జరిగే గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీకే తెలుస్తాయి. ఏమీ చేయకుండా ఏది రాదండోయ్. తప్పకుండా మనము పూజ అంటే నమ్మకం చేస్తూ అమ్మవారిని పూజిస్తూ కనీసం దీపమన్నా వెలిగిస్తూ ఈ మంత్రాన్ని చదువుతూ ఉండండి. ఏమీ చేయలేని వారైనా సరే ఈ మంత్రాన్ని చదివిన అమ్మవారిని పైన నమ్మకంతో ప్రయత్నించండి. మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాతా.